అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నల్గొండ పట్టణంలో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఈ ఇల్లు ప్రస్తుతానికి యూట్యూబ్లో మనకి చాలా వైరల్లో ట్రెండింగ్లో ఉంది, eco friendly house అని చెప్పి. చూడనీకైతే ఇల్లు అయితే చాలా అద్భుతంగా ఉంది. చూడండి, బయట ఎలివేషన్ అయితేంది, గేట్ ముందర ఉన్న డిజైన్ అయితేంది, ఆ ముగ్గులు అయితేంది, చాలా అద్భుతంగా ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి అయితే మనం పూర్తి ఇంటిని అయితే చూపించడానికైతే మీకు ట్రై చేస్తాను. ఇప్పుడు మీకు ఇంటి లోపల కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మనకి కింద మెయిన్ డోర్ దగ్గర, ఎంట్రన్స్ దగ్గర చూస్తున్నారు కదా, కింది పోర్షన్కి వాళ్ళు సుముఖం అని చెప్పి చాలా చక్కటి పేరు పెట్టుకున్నారు. ఇంటికి ఉత్తరం వైపున కూడా మంచి చక్కని గార్డెనింగ్ లాన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు ఉదయం సాయంత్రం కాలక్షేపం కోసం. అటు సైడ్ చూస్తున్నారా, తూర్పు వైపు కూడా మనకి చక్కటి గార్డెన్ లాన్ అయితే ఉన్నది. ఇది మనకి ఉత్తరం సైడు వైపు నుంచి చూస్తున్న వ్యూ ఇది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ముందలైతే చక్కగా జాజుతోటి అలికి ముగ్గులు వేసుకుర్రు. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. పూజా గదిని మాత్రం చాలా చక్కగా అలంకరించుకున్నారు. వరికంకులతో చేసిన తోరణాన్ని గదికి అలంకరించడం జరిగింది. పైన పూర్ణ కుంభం కూడా ఉంది చాలా చక్కగా. దీపావళి సందర్భంగా చాలా చక్కటి విద్యుత్ దీపాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ప్రధాన పడక గదిలోకి వచ్చామండి. ఈ గది కూడా చూడండి ఎంత చక్కగా ఉంది. ఇక్కడ ఈ ఇంటికి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనకి కరెంటుకి సంబంధించిన పైపులు కానీ ఏది మనకి పైకి లేకుండా లోపల మొత్తం అన్ని ఇటుక లోపలనే వచ్చేటట్టయితే ఇంటి నిర్మాణం అయితే చేశారు. ఇప్పుడు మనం పై పోర్షన్కి వస్తున్నాము. పై పోర్షన్కి ఉర్వి అని చెప్పి అయితే నామకరణం చేసుకోవడం జరిగింది. ఇప్పుడైతే మనం పై పోర్షన్కి వచ్చాము. వీళ్ళు చాలా ఇష్టంగా వ్యక్తిగతంగా కట్టించుకున్న పోర్షన్ అయితే ఇది. ఇక్కడ కూడా చూడండి, దర్వాజాకి మనం చాలా చక్కగా ప్రకృతి హితమైన వరికంకులతో చేసిన తోరణాన్ని అయితే మనకి ఇక్కడ ఉన్నది. పైన హాల్లోకి ఎంటర్ కాగానే మనకైతే ప్రకృతి వ్యవసాయం సురేష్ పాలేకర్ విధానం గురించి సంబంధించిన పుస్తకాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సుందరకాండ పుస్తకాన్ని కూడా గమనించవచ్చు. ఇందులో శ్రీకృష్ణదేవరాయ కథలు కూడా ఉన్నాయి. ఇది మనకి హాల్ అన్నమాట. హాల్ కూడా చూడండి, కింద పైన మొత్తం చెట్టినట్టు టైల్సే వాడిరు. ఎంత చక్కగా వచ్చింది. ఇది మనకు ఒక సినిమా హాల్ లాగా ఉంటుంది చూడండి. కింద ఇది, పైన బాల్కనీ లాగా. ఇక్కడ దీనికి స్టెప్స్ ఒకటి పెట్టాలి అని చెప్పారు, ఇంకా స్టెప్స్ పెట్టలేదు, అది కూడా చెక్కతోటి. ఇదైతే మనకు ఒక చిన్నపాటి సినిమా థియేటర్ లాగా అయితే కట్టుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బాల్కనీ కింద ఉన్నట్టుగా ఉంది. ఇది అక్కడ మనకి ఆ ఒక్క గోడకు మాత్రమే ప్లాస్టరింగ్ చేయించడం జరిగింది, ప్రాజెక్టర్ ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి.